Hello friends, welcome back to our channel. మీ ఇంట్లో నిర్లక్ష్యంగా పడి ఉన్న పాత పది రూపాయల నోటుతో పెద్ద మొత్తంలో డబ్బు సంపాదించొచ్చు అని మీకు తెలుసా? అచ్చం సాధారణంగా కనిపించే ఓ నోటుతో ఏకంగా పాతిక వేల వరకు పొందొచ్చు. ఇంత మొత్తం వస్తుందని ఊహించగలరా? ఇప్పుడు ఇంటి నుండే ఈ అవకాశాన్ని వినియోగించుకోవచ్చు. నిజానికి పాత కరెన్సీ నోట్లకు ఓ ప్రత్యేకమైన విలువ ఉంటుంది. సాధారణంగా కనిపించే ఈ నోట్లను ఎంతో మంది సేకరణలో కోసం కొనుగోలు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా పంతొమ్మిది వందల నలభై మూడులో బ్రిటిష్ పాలన కాలంలో విడుదలైన పది రూపాయల నోటుకు మార్కెట్లో గణనీయమైన డిమాండ్ అయితే ఉంది. ఈ నోటుపై అప్పటి గవర్నర్ సిడి దేశ్ముఖ్ సంతకం ఉంటుంది. అలాగే నోటుపై అశోక స్తంభం ముద్రించి ఉంటుంది. నోటుపై టెన్ రూపీస్ అని ఇంగ్లీష్ పదాలు కూడా కనిపిస్తాయి. ఈ నోటును సంపాదించడం ప్రస్తుతం చాలా కష్టమైనదే. అందుకే దీని విలువ పాతిక వేల వరకు పెరిగింది. ఇలాంటి విలువైన పాత నోట్లు మీ దగ్గర ఉంటే ఇంట్లో దాచుకుని పెట్టకుండా వాటిని ఆన్లైన్లో అమ్మి మంచి మొత్తాన్ని పొందొచ్చు. ఇందుకోసం మీరు ఇండియా మార్ట్, షాప్ క్లూస్, మరుధర్ ఆర్ట్స్ వంటి ఆన్లైన్ మార్కెట్ ప్లేస్లను ఉపయోగించవచ్చు. ఈ సైట్లలో మీ నోటును ప్రదర్శించి సరైన కొనుగోలుదారులను ఆకర్షించవచ్చు. ఇదే కాదు, పద్దెనిమిది వందల ఎనభై ఐదులో విడుదలైన పది రూపాయల నాణెం ఓ వేలంలో ఏకంగా పది కోట్లకు అమ్ముడైన సందర్భం కూడా ఉంది. అటువంటి నాణాలైనా మీ దగ్గర ఉంటే వాటిని సరైన వేదికలో ఉంచితే మీరు కూడా కోట్లు సంపాదించే అవకాశాన్ని పొందొచ్చు. ఇందుకోసం స్థానిక కాయిన్ ఎగ్జిబిషన్ను సంప్రదించవచ్చు లేదా ఇండియా మార్ట్ లాంటి వెబ్సైట్లను ఉపయోగించవచ్చు. అయితే మీ వివరాలు సరిగ్గా ఇచ్చినట్లు నిర్ధారించుకోవడం చాలా ముఖ్యం. అవి చూసిన కొనుగోలుదారులు నేరుగా మిమ్మల్ని సంప్రదిస్తారు. ఇక్కడ ఒక ముఖ్యమైన అంశాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఆర్బీఐ పాత కరెన్సీ నోట్లు, నాణాలు కొనుగోలు చేయడం లేదా అమ్మడం లాంటి లావాదేవీల్లో ఏ విధమైన పాత్ర పోషించదని తేల్చి చెప్పింది. కొన్ని సంస్థలు ఆర్బీఐ పేరుతో ఫేక్ ప్రకటనలు ఇస్తుండడంతో ప్రజలు మోసపోవడం జరుగుతోంది. అందుకే ఆర్బీఐ నుంచి వచ్చిన మార్గదర్శకాలను తప్పనిసరిగా చదవాలి. అలాగే ఆన్లైన్ ప్రకటనలో ఇచ్చే అబద్ధపు హామీలను నమ్మొద్దు. పాత నోట్లు, నాణాల ద్వారా సంపాదించాలంటే సరైన వెబ్సైట్లు, మాధ్యమాలను మాత్రమే నమ్మండి. మోసాలకు గురి కాకుండా జాగ్రత్తగా ముందడుగు వేయాలి. ఈ రంగంలో నిజంగా విలువైన వస్తువులు ఉండే అవకాశం ఉన్నా అవి సరైన చేతుల్లోకి వెళ్లాలంటే పూర్తి జాగ్రత్త తీసుకోవాలి. ఇది వాస్తవంగా ఆదాయ మార్గంగా మారచ్చు, కానీ విశ్వసనీయత, జాగ్రత్త అంతే ముఖ్యం. తను నాణాలను ఆన్లైన్లో అమ్మే సమయంలో ఎప్పుడు అడ్వాన్స్ పేమెంట్ల కోసం అడిగే వారిని నమ్మకండి. వారు ముందుగా కొంత డబ్బు చెల్లించాలని చెప్పి మోసం చేసే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. Is transport transport charges లేదా ఇతర కారణాలతో డబ్బు అడిగితే అప్రమత్తంగా ఉండాలి. కొనుగోలుదారులను ఎప్పుడు వెరిఫై చేయండి. వారి ప్రొఫైల్ వివరాలు, రివ్యూలు, గత డీలింగ్ను పరిశీలించండి. అలాగే సాధ్యమైనంత వరకు నేరుగా కలిసే అవకాశం ఉన్న కొనుగోలుదారులతో మాత్రమే లావాదేవీలు జరపడం మంచిది. ఈ మార్గంలో ముందుకు వెళ్లే ముందు సరైన రీసెర్చ్ చేసి నమ్మదగిన వేదికలపైన ఆధారపడితే మీకు ఉన్న విలువైన పాత నోట్లు, నాణాల ద్వారా నిజంగా ఆదాయం పొందే వీలుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.